హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలోని egg pickle ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చికెన్, మటన్, ప్రాన్స్, ఫిష్ ఇలాగే కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలామంది ఎగ్స్ ఉడకబెట్టేసి చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ ప్రాసెస్లో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చెప్తాను. ఫస్ట్ అయితే మనకి ఎన్నైతే గుడ్లు కావాలో అన్ని గుడ్లు తీసుకొని రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని లమ్స్ అనేవి లేకుండా బాగా విస్కర్తో కానీ ఫోర్క్తో కానీ ఇట్లా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఏదైనా ఒక ప్యాన్ తీసుకొని, ప్యాన్ కానీ గిన్నె కానీ ఆయిల్ అప్లై చేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అయితే వేసి ఒక గిన్నెలో వాటర్ పోసుకొని మనం ఇడ్లీలు ఉడికిస్తాం కదా, అలాగే అడుగును కొంచెం వాటర్ పోసేసి ఉడికించుకోవాలన్నమాట ఆవిరి పైన. ఇలా ఉడికించుకున్న తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి పీసెస్గా కట్ చేసుకోవాలి. చూడండి, అచ్చం జున్నులాగా ఉంది కదండి చూస్తూ ఉంటే. కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ పీసెస్ వేసుకొని ఎర్రగా వేయించుకోవాలి. ఇలా ఎర్రగా వేయించుకున్న తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. నెక్స్ట్ ఉప్పు, కారం, పసుపు మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకొని, అలాగే గరం మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసిందండి, మీరు బయటన్నా వేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే బిర్యానీ దినుసులు వేసుకొని కొద్దిగా మెంతులు, కొద్దిగా ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకొని పొడి చేసుకోవడమే అనమాట. ఇంకా చివరిగా అయితే ధనియాల పొడి కూడా వేసుకొని ఒక్క రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక అరచెక్క నిమ్మరసాన్ని అయితే పిండేసి ఆ నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని ఏదైనా గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టోర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి.